శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. Sripada srivallabha లీలామృతం గ్రంథం సామాన్యమైనది కాదండి. ఆ గ్రంథంలో అనేక విషయాలు చర్చించబడ్డాయి. ఏ గ్రంథంలోనూ ఏ పురాణంలోనూ ఎవ్వరూ మనకి చెప్పని మనకి తెలియని ఎన్నో విషయాలు Sripada srivallabha లీలామృతం గ్రంథంలో ఉన్నాయండి. అవి అందరూ తెలుసుకోవాలి, అందరూ వినాలి అనేది మా కోరిక. దయచేసి మీరు సహకరించండి. అందరికీ ఈ విషయాలు తెలిపేందుకు మీరు మాకు సహాయం చేయండి. ఉదాహరణకు చెప్పాలంటే Sripada srivallabha లీలామృతంలో లోకాల గురించి వర్ణన ఉందండి. అసలు ఆ పేర్లు కూడా మనం ఎప్పుడూ వినుండం. ఇన్ని లోకాలు ఉన్నాయా, ఇన్ని లోకాలకి ఇంతమంది అధిపతులు ఉన్నారా, ఇంతమంది ఉన్నారా అక్కడంతాను అనే విషయాన్ని మనం కనీసం కలలో కూడా ఊహించలేం. అటువంటి ఎన్నో విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయండి. ఇంకా ఈ గ్రంథంలో కర్మసూత్రం గురించి, పూర్వజన్మల గురించి, రాబోయే జన్మల గురించి, ఇంకా ఎన్నో ఎన్నో విషయాలు, ఒకటని కాదండి, చాలా రకాల విషయాలు ఉన్నాయి. వినండి, మీరు ఇతరులు వినేందుకు కూడా మీరు ప్రోత్సహించండి, ఇతరులకు కూడా చెప్పండి. Sripada sudha sravanthi ఛానల్లో మనం Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథాన్ని చదువుకుంటున్నాం కదా. ఆరు అధ్యాయాలు పూర్తి అయ్యాయి. ఈరోజు ఏడవ అధ్యాయం చదువుకుందాం. Sripada srivallabha లీలామృతం గ్రంథం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ నంబర్లకి సంప్రదించండి. ఇప్పుడు ఏడవ అధ్యాయం వినండి. తిరుమలదాసు ఈ విధంగా చెబుతున్నారు. నాయనా శంకరభట్టు, శ్రీపాద శ్రీవల్లభుల దివ్య చరిత్రము అమృతం, అద్భుతం, అపూర్వం. నీయందు శ్రీపాదుల వారికి ఎంతో కరుణ ఉంది కనుక వారి చరిత్రను గ్రంథంగా వ్రాసే అవకాశం నీకిచ్చారు. ఆ అదృష్టం నీకే దక్కింది. మహాపండితులకు కూడా దొరకని అదృష్టం నీకు దొరికిందంటే అది శ్రీపాదుల వారి సంకల్పమే. శ్రీపాదుల వారి లీలలను గురించి ఇంకా చెప్పమని అడుగుతున్నావు కదా, చెబుతున్నాను విను. నరసావధానులు మరణం నుంచి బయటపడిన తరువాత అతనిలోని ఆకర్షణ శక్తి తగ్గింది. గతంలో అతనిని చూసి భయపడిన వారు, పొగడ్తలతో ముంచెత్తిన వారు కూడా ఇప్పుడు అతనికి ఏమాత్రం భయపడటం లేదు. ఇంకా విమర్శిస్తున్నారు కూడా. ఆర్థిక పరిస్థితి కూడా క్షీణించింది. రెండు పూటలా భోజనం లభించే అవకాశాలు కూడా తగ్గిపోయాయి.
తన దుస్థితికి బాధపడుతూ ఆయన వీధిలోకి వచ్చారు. శ్రీ బాపన్నావధానులు తన మనమడిని ఎత్తుకుని వారి ఇంటి ముందు నుంచే వెళుతున్నారు. రాజశర్మ గారి ఇంటి నుంచి ఒక వీధి మలుపు తిరిగితే బాపనార్యుల గారింటికి పోవు వీధి వస్తుంది. శ్రీపాదులు తమ ఇంటి దగ్గర కంటే తాతగారి ఇంటి దగ్గరే ఎక్కువ కాలం గడిపేవారు. శ్రీ నరసింహవర్మ గారి ఇంటికి, శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింటికి ఇష్టం వచ్చినప్పుడల్లా వెళుతూనే ఉండేవారు. నరసావధానులు శ్రీపాదులతో మాట్లాడాలని అనుకున్నారు. ముద్దులు మూటకట్టే ఆ దివ్య శిశువును ఒకసారి ఎత్తుకుని ముద్దాడాలని అనుకున్నారు. నరసావధానులు బాపనార్యులతో పాటు వెళుతున్న శ్రీపాదులను చూశారు. నరసావధానుల వంక చూసి శ్రీపాదులు చిరునవ్వు నవ్వారు. ఆ నవ్వు ఎంతో మనోహరంగా ఉంది. తరువాత నరసావధానులు శ్రేష్ఠి గారింటికి కిరాణా సరుకుల కోసం వెళ్ళారు. అక్కడ శ్రీపాదులు శ్రేష్ఠి గారి ఒడిలో కూర్చుని ఆడుకుంటూ కనపడ్డారు. శ్రీపాదులు నరసావధాని వంక చూసి నవ్వారు. సరుకులు తీసుకుని వచ్చి ఇంట్లో ఇచ్చి నరసావధానులు నరసింహవర్మ గారింటికి వెళ్ళారు. ఆ సమయంలో శ్రీపాదులు వర్మగారి భుజాలపై ఎక్కి కూర్చుని కనిపించారు. నరసావధాన్ని చూసి నవ్వారు. ఈ విధంగా ఒకే సమయంలో శ్రీవల్లభులు తాతగారి ఇంట్లో, వర్మగారి ఇంట్లో, శ్రేష్ఠి గారి ఇంట్లో ఉండటాన్ని చూసి ఇది కల, నిజమా, వైష్ణవమాయ అనే ఆలోచనలో పడ్డారు నరసావధాని. ఊరిలోని జనమంతా ఆడిపోసుకుంటున్నారు. పాదగయాక్షేత్రంలోని స్వయంభూదత్తుని విగ్రహం మాయమవటానికి తానే కారణమని అందరూ నిందిస్తున్నారు. నరసావధానికి పిచ్చి పట్టినట్లుగా ఉంటోంది. ఆయన భార్య పిచ్చివాడిలా అయిపోతున్న భర్తను చూసి ఎంతో బాధపడింది. తన బాధను వెళ్ళబోసుకోవటానికి పూజా గదిలోకి వెళ్ళింది. ఆశ్చర్యంగా అక్కడ శ్రీపాదులు ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరూ చాలా సంతోషించారు. తోటకూర వండి అన్నం పెడతాం తినమని ఎంతో బ్రతిమాలారు. శ్రీపాదులు ఒప్పుకోలేదు. వారు ఎంతో బ్రతిమాలగా చివరికి వాళ్ళ ఇంట్లో భోజనం చేయటానికి ఒప్పుకున్నారు. కానీ అది ఈ జన్మలో కాదు, తర్వాతి అవతారంలో తాము నరసింహ సరస్వతిగా మహారాష్ట్రలో జన్మిస్తామని, అప్పుడు వారి ఇంటిలో తోటకూరతో వండిన వంటకం తింటామని చెప్పారు. గణేశ చతుర్థి నాడు జన్మించిన తనలోని గణేశ అంశతో మహారాష్ట్రలో గజానన అనే పేరుతో ఒక మహాత్ముడు కొన్ని శతాబ్దాల తర్వాత జన్మిస్తాడు అని చెప్పారు. శ్రీపాదులు చెప్పినట్లుగానే షేమ్గాంలో గజానన మహారాజ్ అనే యోగి ఎన్నో అద్భుతాలు చేశారు. సూర్యచంద్రులు గతి తప్పవచ్చేమో కానీ శ్రీపాదులు చెప్పినవి ఎప్పటికీ అసత్యం అవ్వవు.
నరసావధానులకు శ్రీపాద శ్రీవల్లభులకు జరిగిన సంభాషణ మరియు శ్రీవారి ఉపదేశములు. ఆ పూజామందిరంలో ఉన్న శ్రీపాదులు నరసావధానికి అతని భార్యకు హితోపదేశం చేశారు. వారి మధ్య ఈ విధంగా సంభాషణ జరిగింది. నరసావధానులు, నువ్వెవరు? దేవుడివా, యక్షుడివా, మాంత్రికుడివా అని అడిగారు. దానికి శ్రీపాదులు, నేను నేనే. పంచభూతాలతో నిండి ఉన్న ఈ సృష్టిలో అణువణువులోనూ అంతర్లీనముగా కలిసిపోయి ఉన్న శక్తిని నేనే. సమస్త ప్రాణికోటిలోనూ మాతృస్వరూపంగాను పితృస్వరూపంగాను ఉన్నది నేనే. సమస్త సృష్టికి గురుస్వరూపం కూడా నేనే అన్నారు శ్రీపాదులు. నరసావధానులు, అయితే నీవు దత్తప్రభువు యొక్క అవతారమా అని అడిగారు. దానికి శ్రీపాదులు, సందేహం లేకుండా నేనే దత్తుడను. మీరు శరీరధారులు కనుక మీరు గుర్తించటానికి వీలుగా నేను శరీరంతో వచ్చాను. నిజానికి నాకు ఆకారం కానీ గుణం కానీ లేవు. నేను నిరాకారుడను, నిర్గుణుడను అన్నారు శ్రీపాదులు. అయితే నీకు ఆకారము లేదు, గుణము లేదు, అంతేనా అడిగారు నరసావధాని. ఆకారం లేకుండా ఉండటం కూడా ఒక ఆకారమే, గుణాలు లేకుండా ఉండటం కూడా ఒక గుణమే. సాకార నిరాకారాలకు, సగుణ నిర్గుణాలకు నేనే ఆధారం. నేను వాటికి అతీతుడను కూడా అన్నారు శ్రీపాదులు. అన్నీ నీవే అయినప్పుడు జీవులకు కష్టసుఖాలు ఎందుకు కలుగుతున్నాయి అని అడిగారు నరసావధాని. నీలో నీవు నేను కూడా ఉన్నాం. అయితే నీలో ఉన్న నీవు జీవుడవు, నీలో ఉన్న నేను పరమాత్ముడను. కర్తృత్వ భావన అంటే నేను నాది అనే భావన ఉన్నంతకాలం నీవు నేనుగా కాలేవు. అంతవరకు సుఖదుఖాలు, పాపపుణ్యాలు వీటి నుంచి నువ్వు బయటపడలేవు. నీలో ఉన్న నీవు క్షీణదశకు వచ్చి నేను ఉచ్చదశకు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు నాకు దగ్గర అవుతావు. నాకు దగ్గర అయ్యే కొద్దీ నీకు బాధ్యత తగ్గిపోతుంది. నా బాధ్యతలో నువ్వు ఉన్నప్పుడు శ్రేయస్సును పొందుతావు అని చెప్పారు శ్రీపాదులు. జీవాత్మ పరమాత్మ వేరువేరని కొందరంటారు. జీవాత్మ పరమాత్మను చేరవచ్చునని కొందరంటారు. జీవుడే దేవుడని కొందరంటారు. ఇందులో ఏది నిజం అని అడిగారు నరసావధాని. నీవు అంటే జీవాత్మ, నేను అంటే పరమాత్మ. వేరువేరుగా ఉన్నా తప్పేమీ కాదు. నీలో అహంకారం నశించి మనమిద్దరము ద్వైత స్థితిలో ఉన్నా కూడా మంచిదే.
సమస్తము నా అనుగ్రహం వలననే కలుగుతోందని, నీవు కేవలం నిమిత్తమాత్రుడవే అని నీవు తెలుసుకొనిన రోజున నీవు ఆనంద స్థితిలోనే ఉంటావు. మోహం లేకపోవడమే మోక్షం. కనుక నీవు అటువంటి ద్వైత స్థితిలో కూడా మోక్షాన్ని పొందగలవు. నీవు నాకు సమీపంగా ఉన్న స్థితిలో ఉన్నప్పుడు నేను నీ ద్వారా వ్యక్తమవుతూ ఉంటాను. అది అద్వైత స్థితి. నా సర్వశక్తులు నీలో వ్యక్తమవుతున్నప్పుడు, నీలో అహంకారం నశించినప్పుడు నీలో మోహం నశిస్తుంది. మోహం నశిస్తే మోక్షమే. కనుక అద్వైత స్థితిలో ఆనందమే ఉంటుంది. నీలోని అహంకారం నశించి కర్తృత్వ భావన పూర్తిగా నశించినప్పుడు నీలో నీవు అనేది మిగలక నేను మాత్రమే ఉంటాను. కనుక ఆ స్థితిలో నీవు బ్రహ్మానంద స్థితిలో ఉంటావు. కనుక ద్వైతమైన, అద్వైతమైన, విశిష్టాద్వైతమైన బ్రహ్మానంద స్థితి ఒక్కటే, అదే మోక్షం. అది మనస్సుకు మాటలకు అందనిది, అనుభవంతో మాత్రమే తెలుసుకోవచ్చు అని శ్రీపాదులు చెప్పారు. నరసావధాని ఇలా ప్రశ్నించారు, నీవు అవధూతవా అని. నేనే బ్రహ్మము, బ్రహ్మమే సర్వస్వము అనేది అవధూత అనుభవం. నేను సర్వస్వం అనే స్థితి నాది. సమస్త ప్రాపంచిక బంధముల నుండి విడివడిన అవధూత నాలో లీనమవుతాడు, బ్రహ్మానంద స్థితిని అనుభవిస్తాడు. నాలో లీనమైన అవధూతను నేను తిరిగి జన్మకు రమ్మని ఆదేశిస్తే జన్మకు రావలసిందే. సంకల్పంతో కూడిన సత్యజ్ఞానానంద రూపం నాది, సంకల్పము లేని సత్యజ్ఞానానంద రూపం అవధూతది అని చెప్పారు శ్రీపాదులు. నరసావధాని అడిగారు, శ్రీపాద, సృష్టి ధర్మాలను కూడా నీవు మార్చగలవు కదా, నా దారిద్ర్యాన్ని పోగొట్టలేవా అని. దానికి శ్రీపాదులు చెప్పారు, తప్పకుండా పోగొట్టగలను, అయితే దాన్ని వచ్చే జన్మకు వాయిదా వేస్తున్నాను. అది కూడా వచ్చే జన్మలో నీవు దారిద్ర్య బాధను అనుభవించిన తరువాతే. తోటకూర చాలా చిన్న విషయం, అయినా నువ్వు దాని మీద ఎంత వ్యామోహం పెంచుకున్నావు. అమ్మ కానీ నాన్నగారు కానీ తాతగారు కానీ ఎవ్వరినీ ఏమీ అడగరు. పసివాడిని నేను ఎంత ఆహారం తీసుకుంటాను? నేను ఇష్టపడి అడిగినప్పుడు కొంచెం తోటకూర ఇచ్చి ఉండవలసింది, ఇవ్వలేకపోయావు. నీ మనసులోని మాలిన్యం తీసివేయడానికి ఈ జీవితకాలం చాలదు. నీ పుణ్యఫలంలోని ఎక్కువ భాగం తీసి నీకు ఆయుర్దాయం పోశాను. నీ పుణ్యఫలం చాలా భాగం ఖర్చయిపోయింది, పాప భాగమే ఎక్కువగా మిగిలింది. దారిద్ర్యాన్ని నువ్వు అనుభవించే తీరాలి. నువ్వు స్వయంభూదత్తుడిని ఆరాధించావు కనుక నీకు ఐశ్వర్యం లేకపోయినా రెండు పూటలా అన్నం దొరికేలాగా నిన్ను అనుగ్రహిస్తున్నాను అన్నారు శ్రీపాదులు.
నరసావధాని మళ్ళీ ప్రశ్నించారు, మీ తాతగారు వైశ్యులకు వేదోక్తంగా ఉపనయనం చేయవచ్చని తీర్మానించారు. అది శాస్త్ర సమ్మతం కాదు కదా అని అడిగారు. శ్రీపాదులు ఇలా చెప్పారు, తాతగారంటే ఎవరనుకుంటున్నారు? ఆయన సత్య ఋషీశ్వరులు. ఆయనే సాక్షాత్తు భాస్కరాచార్యుల వారు. విష్ణుదత్తుడు, సుశీల దంపతులు పరమ పవిత్రులు. వారే నా తల్లిదండ్రులుగా జన్మించారు. నరసింహవర్మ దంపతులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి పరమ భక్తులు. సింహాచలంలో జరిగిన యజ్ఞయాగాలలో విశేషంగా అన్నదానం చేసిన పవిత్రులు. ఈ కుటుంబాలతో నాకు గల రుణానుబంధం ఒక్క జన్మలోనో ఒక్క అవతారంలోనో తీరేది కాదు. నా అభయహస్తం వారి కుటుంబాల మీద తరతరాలుగా ఉంటుంది. నీ విషయానికి వస్తే ఎక్కువ విలువ లేని తోటకూరనే నీవు ఇవ్వలేకపోయావు. నాకు భోజనం పెడితే లక్ష మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత పుణ్యం నీకు లభించి ఉండేది. ఎంతో అదృష్టాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. ఏది ధర్మము ఏది అధర్మము అనే చర్చకు వచ్చినప్పుడు శాస్త్రాన్ని ఆశ్రయించాలి. శాస్త్రంలో చెప్పినది ఆచరించతగినదా కాదా అనే చర్చకు వచ్చినప్పుడు నిర్మలమైన మనస్సు చెప్పిన వారు చెప్పినదే శాస్త్రమవుతుంది. వారు చెప్పినదే వేదమవుతుంది, ధర్మసమ్మతం అవుతుంది. ధర్మదేవతే వారి చేత సరైన తీర్పును ఇప్పిస్తుంది. ఋషుల యొక్క మూలమును నదుల యొక్క మూలమును చర్చించకూడదు. ఆది పరాశక్తి అయిన కన్యకా పరమేశ్వరి వైశ్యకులంలో పుట్టలేదా? సిద్ధమునులలో వైశ్యమునులు లేరా? నియమనిష్టలు పాటించినట్లయితే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులే కాదు శూద్రులు కూడా ఉపనయనం చేసుకోవడానికి అర్హులే. అంతఃకరణం పవిత్రంగా ఉండి బ్రహ్మజ్ఞానమునందు మనస్సు లగ్నమై ఉండాలి. బ్రహ్మ పదార్థం కులమతాలకు దేశకాలాలకు అతీతమైనది. ఈ జన్మలో బ్రాహ్మణుడుగా పుట్టినవాడు మరు జన్మలో వేరే కులంలో పుట్టవచ్చు. ఈ జన్మలో శూద్రుడుగా పుట్టినవాడు మరు జన్మలో బ్రాహ్మణుడిగా పుట్టవచ్చు. దైవము భావప్రియుడే కాని బాహ్యప్రియుడు కాదు. మీ మీ స్వభావాలను బట్టి, మీ కర్మల శుభాశుభాలను బట్టి నా ప్రవర్తన ఉంటుంది. సర్వస్య శరణాగతి చేసిన భక్తులను నేను చెయ్యి విడువను. దూరతీరాలలో ఉన్నా కూడా నా భక్తులను నా క్షేత్రాలకు బలవంతంగానైనా రప్పిస్తాను. భక్తుల బాధలను కష్టాలను నేను తీసుకుని వారికి సుఖశాంతులు కలిగిస్తాను అని చెప్పారు శ్రీపాదులు. నరసావధానులు, శ్రీపాద, నన్ను క్షమించు. నీవు దత్తప్రభువే, సర్వజనులకు నీవే ఆశ్రయం. నాకు ఈ సృష్టి ఎలా ఏర్పడిందో చెప్పి ధన్యుడిని చెయ్యి అని అడిగారు. దానికి శ్రీపాదులు అనేక కోటాను కోట్ల బ్రహ్మాండాల గురించి, ద్వీపాల గురించి, ద్వీపాధిపతులను గురించి, లోకాల గురించి, లోకాధిపతులను గురించి, వాటి విస్తీర్ణతల గురించి వివరంగా చెప్పారు.
నరసావధానులు తాత, దత్తతత్వము నీకు అర్థము కావాలంటే నీవు కొన్ని లక్షల జన్మలు ఎత్తవలసి ఉంటుంది. కోటాను కోట్ల బ్రహ్మాండాలన్నింటిలో వ్యాపించి ఉన్న తేజోరాసే దత్తాత్రేయుడని తెలుసుకో. ఆ దత్తప్రభువే ఇప్పుడు నీ ఎదురుగా ఉన్న శ్రీపాద శ్రీవల్లభుడని తెలుసుకో అని అన్నారు శ్రీపాదులు. శ్రీపాదులు ఇలా చెప్పారు. తాత, స్వర్గంలో ఎనభై ఎనిమిది వేల మంది గృహస్థమునులు ఉన్నారు. వాళ్ళు ధర్మ ప్రచారం చేయటానికి ఈ భూమి మీద పుడుతూనే ఉంటారు. పరమాత్మ యొక్క ఒక అంశ ప్రపంచాన్ని సృష్టించటానికి బ్రహ్మగా పుట్టింది. పరమాత్మ నుండి ఏర్పడిన జలము అంటే నీరు లోకంలో చాలా భాగానికి వ్యాపించింది. ఆ నీటిలో అనేక అండాలు ఏర్పడ్డాయి. వాటిలో ఇప్పుడు మనము నివసిస్తున్న బ్రహ్మాండం కూడా ఒకటి. ఈ అండాలు లోపలి భాగం చీకటిగా ఉండేవి. అప్పుడు పరమాత్మ ఆ అండాలను తన తేజో మహిమతో ప్రకాశింపచేశారు. అందువలన పరమాత్మను సూర్యుడు అని, సవిత అని, పరంజ్యోతి అని వేదాలలో వర్ణించారు. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి pithapuramలో సావిత్రుకాటక చయనం అనే ఒక గొప్ప యజ్ఞాన్ని చేశారు. అనేక కోట్ల బ్రహ్మాండాలలో నిండి ఉన్న దత్తాత్రేయ తేజస్సును ఉద్దేశించి ఆ మహాయజ్ఞం చేయబడింది. సత్యలోకంలో నిరామయ స్థానం ఉంది. త్రిఖండ సోపానంలో వసు రుద్రాదిత్యులని పిలువబడే పితృదేవతలు ఉంటారు. కారణ బ్రహ్మలోకంలో చతుర్ముఖ బ్రహ్మ నివాసం ఉంది. దానికిపైన శ్రీనగరం అనే విద్యాస్థానం ఉంది. దానికిపైన మహాకైలాసం, ఆ పైన కారణ మహావైకుంఠము ఉన్నాయి. సత్యలోకంలోని పురాణపురము విద్యాధరుల నివాసము. తపోవనంలోని అంజనావతీపురంలో సాధ్యులు అనేవారు ఉంటారు. జనలోకంలోని అంబావతీపురంలో సనకస నందనాది ఋషులు ఉంటారు. మహర్లోకంలోని జ్యోతిష్మతీపురంలో సిద్ధులు ఉంటారు. సువర్లోకంలోని స్వర్గలోకంలోని అమరావతిలో దేవేంద్రుడు మొదలైన దేవతలు ఉంటారు. భువర్లోకంలోని రథంతరపురంలో దేవశిల్పి అయిన విశ్వకర్మ ఉంటారు. ద్వీపములు, ద్వీపాధిపతులు, ద్వీపాధి దేవతల వర్ణన. భూలోకంలో రెండు భాగాలు ఉన్నాయి. మానవులు నివసిస్తున్న భాగాన్ని భూగోళము అని అంటారు. ఇది కాక ఇంకొక భాగాన్ని మహాభూమి అని అంటారు. మర్త్యలోకము అంటే భూలోకము, భువర్లోకము, మహాభూమి. పాతాళం అంటే అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళము అనేవి. మనము నివసించే భూమికి క్రింద భాగంలో మహాభూమి ఉంది. అక్కడ ఎప్పుడూ సూర్యచంద్రుల ప్రకాశం ఉంటూనే ఉంటుంది. అందుకనే అక్కడ పగలు రాత్రి అనే తేడాలు, కాల నిర్ణయము ఉండవు. ఈ మహాభూమి మీదనే సప్త సముద్రాలు, సప్త ద్వీపాలు ఉన్నాయి.
జంబూద్వీపము అనేది వీటిలో ఒకటి. జంబూద్వీపంలో తొమ్మిది ఖండాలు ఉన్నాయి. దైవఖండములో దేవతలు ఉంటారు. గభస్త్యఖండములో భూతాలు ఉంటాయి. పురుషఖండంలో కిన్నెరలు ఉంటారు. భరతఖండంలో మానవులు, శరభఖండంలో సిద్ధులు, గంధర్వ ఖండంలో గంధర్వులు, తామ్రఖండంలో రాక్షసులు, శేరుఖండంలో యక్షులు, ఇందుఖండంలో పాములు నివసిస్తూ ఉంటారు. మహాభూమి మీద ఉన్నట్లే భూగోళం మీద కూడా జంబూద్వీపం ఉంది. Sripada srivallabha అవతారం pithapuramలో అవతరించకముందే వంద సంవత్సరాలకు ముందు నుంచి మహాభూమి మీద ఉంది. మహాభూమిలో ఉన్న జంబూద్వీపము లక్ష యోజనాల విస్తీర్ణము కలిగి ఉంటుంది. మహాభూమిలోని జంబూద్వీపమును స్వయంభువ మనువు అనే మొదటి చక్రవర్తి పరిపాలించాడు. ఆయనకు ఏడుగురు కుమారులు. వారు ఏడు ద్వీపాలను పాలించారు. ప్లక్ష ద్వీపమును మేధాతిథి, శాల్యల ద్వీపమును హవ్యుడు, పుష్కర ద్వీపమును సవణుడు పరిపాలించిన మొదటి చక్రవర్తులు. ప్లక్ష ద్వీపములోని వారికి, శాల్మల ద్వీపంలోని వారికి విష్ణువు ఆరాధ్య దైవం. కుశద్వీపంలోని వారికి, పుష్కర ద్వీపంలోని వారికి బ్రహ్మ ఆరాధ్య దైవం. క్రౌంచ ద్వీపంలో ఉన్న వారికి రుద్రుడు ఆరాధ్య దైవము. శాఖ ద్వీపంలోని వారికి సూర్యుడు ఆరాధ్య దైవము. మహాభూమిని ధాత్రి, విధాత్రి అని పేర్లతో పిలుస్తారు. భూలోకమును మహి, ఉర్వి, క్షితి, పృథ్వీ, భూమి అనే పేర్లతో పిలుస్తారు. లోకాధిపతులు, లోక నివాసులు మరియు ఖండముల వివరణ. తాత, ఇప్పుడు పాతాళలోకం గురించి చెబుతాను విను. పాతాళములోని అతలములో పిశాచగణములు, వితలములోని అలకాపురంలో కుబేరుడు ఉన్నారు. ఆయన ఉత్తర దిక్కుకు నవనిధులకు అధిపతి. అదే వితలములో పశ్చిమ దిశలో యోగినీపురంలో రాక్షసులకు శిల్పి అయిన మయుడు ఉన్నాడు. ఆయనే త్రిపురాసురులకు ఆకాశంలో విహరించగల త్రిపురాలను అంటే మూడు నగరాలను నిర్మించి ఇచ్చాడు. సుతలములోని వైవస్వతపురంలో దక్షిణ దిక్కుకు అధిపతి అయిన యమధర్మరాజు ఉన్నాడు. ఈ పట్టణ ప్రవేశ ద్వారానికి ముందు అగ్నిహోత్రపు నది ఉంది. దానినే వైతరణి నది అని అంటారు. పుణ్యాత్ములు దీనిని సులభంగా దాటగలరు. పాపాత్ములైన వారు దీనిని దాటటానికి చాలా కష్టపడతారు. రసాతలంలోని పుణ్యనగరములో నిరుతి అనే రాక్షసుడు నైరుతి దిక్కుకు అధిపతిగా ఉన్నాడు. తలాతలములోని ధనిష్టానపురంలో పిశాచగణములతో భేతాళుడు ఉన్నాడు.
మహాతలములోని కైలాస నగరంలో సర్వభూతగణాలతోనూ ఈశాన్య దిక్కుకు అధిపతి అయిన ఈశ్వరుడు ఉన్నాడు. వితలములోని అలకానగరంలో కుబేరుడు ఉన్నాడు. ఆయన ఉత్తర దిక్కుకు నవనిధులకు అధిపతి. పాతాళలోకంలో త్రిఖండ సోపానం ఉంది. మొదటి ఖండములో అనంగజీవులు అంటే శరీరము లేని జీవులు ఉంటారు. రెండవ ఖండంలో ప్రేతగణాలు ఉంటాయి. మూడవ ఖండంలో యాతనా శరీరాలు పొందిన జీవులు దుఃఖపడుతూ ఉంటారు. మహాభూమిలో సప్త సముద్రములు, సప్త ద్వీపములు ఉన్నాయి. మహా మహాభూమి మీద ఉన్న సప్తద్వీపములను చుట్టుకొని చరాచర చక్రవాళ లోకాలోక పర్వతములు స్వర్గలోకము వరకు వ్యాపించి ఉన్నాయి. భోజనానంతరము చెప్పవలసిన శ్లోకము. మహాభూమికి దిగువన ఏడు అధోలోకములు ఉన్నాయి. వీటినే సప్తపాతాళములని అంటారు. అతలలోకమునున్నది పిశాచములకు నివాసము. వితలలోకమునందలి అలకాపురిలో కుబేరుడు ఉంటాడు. వితలలోకమునందలి యోగినీపురములో రాక్షసులతో కూడి మయుడనేవాడు ఉంటాడు. సుతలమునందు బలిచక్రవర్తి తన పరివారమైన రాక్షసులతో నివసిస్తాడు. వైవస్వతపురమునందు యమధర్మరాజు ఉంటాడు. ఇక్కడ నరకములో పాపజీవులు నరకయాతనలు పడుతూ ఉంటారు. రసాతలములోని పుణ్యపురమనున్నది నైరుతి స్థానము. దీనిలో భూతములు మొదలైన వారు ఉంటారు. తలాతలములో ధనిష్టానపురములో భేతాళుడు ఉంటాడు. తలాతలమునందలి కైలాసపురములో రుద్రుడు ఉంటాడు. మహాతలమనున్నది పితృదేవతలకు నివాసము. పాతాళమునందు శ్వేతద్వీప వైకుంఠము ఉంటుంది. దీనిలో నారాయణుడు ఉంటాడు. మేరువునంటి పెట్టుకుని అధోభాగమునందు అనంగజీవులు, ప్రేతగణములు, యాతనాదేహములు ఉంటాయి. నిరాలంబ సూచ్యగ్రస్థానమను దానిలో మహాపాతకులు ఉంటారు. భోజనానంతరము రౌరవే అపుణ్య నిలయే పద్మాద్భుత నివాసినం అర్థినాం ఉదకం దత్తం అక్షయం పఠిష్టతి అని ఉత్తరాపోసనలో ఉదక ప్రదానము అంటే నీళ్లు వదలడము వీరి కోసమే చేయబడుతున్నది. లోకముల వివరణ. భూలోకములో ఉన్న భూగోళము, మహాభూమి వేరు వేరని తెలుసుకోండి. సూర్యలోకము, సూర్యగ్రహ మండలము ఒకటి కాదు, వేరు వేరని తెలుసుకోండి. ఇదే విధంగా చంద్రలోకము, అంగారకలోకము, బుధలోకము, గురులోకము, శుక్రలోకము, శనైశ్చరలోకము, రాస్యాధి దేవతాలోకము, నక్షత్ర దేవతాలోకము, సప్త ఋషిలోకము, ఊర్ధ్వ ధ్రువలోకము అనేవి ఉన్నాయి. భూమధ్య బిందువు నుండి సూర్యలోకము లక్ష బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది.
చంద్రలోకము రెండు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. అంగారక లోకము మూడు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. బుధలోకము ఐదు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. గురులోకము ఏడు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. శుక్రలోకము తొమ్మిది లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. శనిలోకము పదకొండు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. రాస్యాది దేవతాలోకము పన్నెండు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. నక్షత్ర దేవతాలోకము పదమూడు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. సప్త ఋషిలోకము పద్నాలుగు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. ధ్రువ నక్షత్ర లోకము పదహైదు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. దత్తతత్వం, దత్తుడు ఎవరు? శ్రీపాదులు చెప్పిన విషయాలు వింటున్న నరసావధాని, ఆయన భార్య ఆశ్చర్యపోతున్నారు. ఏడాది వయసు పిల్లవాడేమిటి? జీవాత్మ పరమాత్మ గురించి మాట్లాడటం ఏమిటి? ద్వైతం అద్వైతం విశిష్టాద్వైతం గురించి చెప్పడం ఏమిటి? కర్మ సిద్ధాంతం గురించి, ద్వీపాల గురించి, లోకాల గురించి, పాప పుణ్యాల గురించి మాట్లాడడం ఏమిటి అని వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతున్నారు. నేను సాక్షాత్తు దత్తుడిని అని అధికారంగా చెప్పడంతో నరసావధాని ఆయన భార్య వెక్కి వెక్కి ఏడవసాగారు. కనీసం ఆ దివ్య శిశువు పాదాలను ముట్టుకోవాలని ప్రయత్నించినా శ్రీపాదుడు ఒప్పుకోలేదు. నరసావధానులు దంపతులు కూర్చున్న చోటు నుంచి కదలలేకపోయారు. శ్రీపాదులు, నేనే దత్తుడను, కోటాను కోట్ల బ్రహ్మాండాలనంతా నిండి ఉన్న ఏకైక తత్వాన్ని, దిక్కులనే వస్త్రాలుగా ధరించిన వాడిని కనుక దిగంబరుడను. ఎవరైతే మనస్ఫూర్తిగా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర నరసింహ సరస్వతి దిగంబర అని కీర్తన చేస్తారో అక్కడ నేను సూక్ష్మ రూపంలో ఉంటాను. పాదగయా క్షేత్రంలో పితృకార్యాలు చేసేవారికి మా తాతగారు ఉచితంగా భోజనాలు వసతి ఏర్పాటు చేస్తున్నారని వారిని హేళన చేశావు. స్వయంభూదత్తుడేడి మాయమయ్యాడుగా అని హేళన చేశావు. నేనే ఆ దత్తుడను. నేను జన్మించిన పవిత్ర గృహంలో విడిది చేసేవారు తప్పక పవిత్రులే అవుతారు. వారి పితృదేవతలకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. నువ్వు స్వయంభూదత్తుడిని ఆరాధించిన ఫలితం ఇదేనా అని బాధపడుతున్నావు కదా. నీ మీద ఉన్న అపనింద పోయేలాగా స్వయంభూదత్తుడు తొందరలోనే కనిపిస్తాడు. నీకు ఆయుష్ ఇచ్చాను, దత్తధ్యాసలో ఉండు. ఈ జన్మలో నీకు నా పాదాలు ముట్టుకునే అంత పుణ్యం లేనే లేదు. నా వరదహస్తంతో నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని పలికి శ్రీపాదులు మాయమయ్యారు. నాయనా శంకరభట్టు, శ్రీపాదులు తమ పేరుకి చివర దిగంబర నామాన్ని ఎందుకు చేర్చి జపించమన్నారో ఈ విధంగా చెప్పారు. పసిపిల్లవాడి రూపంలో ఉండి కపట రూపాన్ని ధరించి ఆ జగత్ప్రభువు పసితనం నుంచి చేస్తున్న లీలలకు అంతే లేదు. శ్రీపాదరాజ శరణం ప్రపద్యే. ఏడవ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే, ఉపయోగకరంగా ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, చేయించండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.